Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఊపర్గా ఉన్నానండి. ఈరోజు నేను సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తున్నాను. అది ఎప్పటి నుంచో అనుకూల సడన్గా మా ఫ్రెండ్ అడిగింది, ఇలాగ టెంపుల్కి వెళ్దామా ఏంటి అనేసి. సరే నేను కూడా వస్తాను, చాలా రోజులు అయిందండి. మా ఊర్లో చాలా ఫేమస్ అండి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. అది ఇంచుమించు ఒక 180 అడుగుల ఎత్తులో ఉంటుంది టెంపుల్. అది సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ అనేది చాలా బాగుంటుందండి. మేము ఆటోలో బయలుదేరాం, మా 4 మెంబర్స్ కూడాను. ఇది వెళ్ళే దారండి. గుడికి ఇలా స్ట్రైట్గా వెళ్ళొచ్చు. ఇది చాలా దూరం మాకు, అందుకే ఆటో బుక్ చేసుకున్నాం మేము. అది ఒక వీధుల్లో ఉంటుంది. అది లాస్ట్ ఎండింగ్ వస్తే చాలా బాగుంటుంది. అదిగో అదిగో అదండి, అది చూస్తున్నారా? అదే నేను సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ అనేది. చూడండి ఎంత బాగుంది, ఎంత ఎత్తులో ఉంది. మీకు దగ్గరికి వెళ్ళాక ఇంకా బాగా చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ మనకి లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ మనకి ఏమైనా కావాలంటే దొరుకుతాయి. అక్కడ కూడా సెట్స్ కూడా అమ్ముతున్నారు. ఒక సెట్ నుంచి 120 రూపాయలండి. ఆలే ఇస్తారు. కొబ్బరికాయ, తేనె, విభూది, పాలు అవన్నీ కలిపి ఒక సెట్లా ఇస్తున్నారండి అక్కడ. అక్కడ గోత్రనామాలు కూడా పక్కనే రాయిస్తున్నారు అక్కడ. మనకి చాలా బాగా జరిగింది పూజ అయితే మాత్రం అండి. మేము యాక్చువల్గా 8:45 వెళ్తే 10 అయిపోయిందండి. ఇంచుమించు 1 అవర్ పట్టింది. ఎంత బాగా జరిగింది పూజ అంటే అంత బాగా జరిగిందండి. నెక్స్ట్ చూడండి, ఇది ఏంటంటే నాగదేవత, మన మానసాదేవి నాగదేవత ఇక్కడ కూడా ఉంది. శివుని పుత్రిక, ఆమె తాలూకి ఆమెకు కూడా ఇక్కడ మనకి పాలాభిషేకం చేయిస్తున్నారు. ఒక్కొక్కరు తీసుకుంటున్నారు. మేమేం చేసామంటే ముందు టెంపుల్లోకి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని తర్వాత దానికి పాలాభిషేకం చేద్దాం అనుకున్నాము. అలాగే జరిగింది కూడాను. అక్కడ మాకు చాలా టైం పట్టింది, కానీ పంతులు గారు చాలా బాగా పూజ చేశారండి. ఇదే నేను ఫస్ట్ టైం వెళ్ళడము. ఇక్కడ అందరూ నాగదేవతకించి ఇలాగా పాలు వేస్తున్నారు. నాకు చాలా సంతోషం అనిపించిందండి. చాలా రోజుల తర్వాత ఇంత మంచి టెంపుల్కి వచ్చానని. ఈ ఆవరణలో చూడండి ఎంత ఎత్తులో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. మనం ఇంతవరకు దూరంగా చూసాం కదా, కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను మీకు. చాలా బాగున్నాడు కదా దేవుడు. ఇది పక్క నుంచి అండి, పక్కన వెనకాల కూడా నాగదేవత ఒకటి ఉన్నారు. దానికి కూడా పాలాభిషేకం చేస్తున్నారండి. చూడండి గోడలకు కూడాను సుబ్రహ్మణ్య స్వామి ఎలా ఉన్నారు అంటే ఇక్కడ ఒక నాగదేవత, నెక్స్ట్ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చూడండి చిన్నప్పటి నుంచి ఎలా పెరిగారనేవి మనకి చిత్రాల రూపంలో చూపిస్తున్నారు ఇక్కడ ప్రతిది కూడాను. ఇటు పక్కకు వెళ్తే ఇక్కడ నాగదేవత, ఇక్కడ పాలాభిషేకము, దీపాలు అన్నీ చేస్తున్నారండి చాలామంది. అక్కడ కొద్దిగా వేస్తున్నారు, ఇక్కడ కొద్దిగా వేస్తున్నారండి. ఇక్కడ దీపాలు ధూపాలు అన్నీ పెడుతున్నారు.
చాలా బాగా అయిందండి ఈరోజు పూజ అయితే మాత్రము. చూడ చక్కగా ఎంత ఆనందం అనిపించిందండి. ఇది వెనకాతలోనే మరిడమ్మ టెంపుల్ అంట. ఇక్కడ ఏం చేస్తారంటే ఉప్పు బెల్లం అంది పక్కన ఒక చెరువు ఉంది, అందులో వెయ్యాలంట. అది వేస్తే చాలా మంచిది అన్నారు. ఇగోండి లాస్ట్ ఫైనల్ టచ్ ఇంక వెళ్ళిపోదాం అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇగోండి దాంతోపాటు నేను కొన్ని క్లిప్పింగ్స్ కూడా పెట్టాను అక్కడ. దేవుడివి స్టాచ్యూ ఒకటి, మేము నలుగురు వెళ్ళాం కదా, అవి కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. పూజ అయితే మాకు చాలా బాగా జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఏవైనా బాధలు ఉన్నా కష్టాలు ఉన్నా కూడాను ఇక్కడికి వచ్చి ముడుపు కట్టి పూజలు చేసుకుంటే మాత్రం అన్నీ తీరిపోతాం పంతులుగా చెప్పారు ఫ్రెండ్స్. నాకైతే ఈరోజు చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. బాయ్.